హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో మనం చూసినట్లయితే మన TikCoin నెట్వర్క్లో అయితే అందరికీ కూడా ఒక స్పెషల్ బోనస్ అయితే రావడం జరిగిందండి. అది ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి, ఏ విధంగా డిజైన్ చేయడం జరిగింది మొత్తం మీకైతే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, గమనించారు. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ ఒక బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినట్లయితే మరింతమందికి అయితే ఎక్కువ వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క ఆప్షన్లో మనం చూసినట్లయితేనండి మనకి ఇక్కడ మనకి ఎక్స్ అకౌంట్లో అయితే ఒక ఫ్రీ బోనస్ సంబంధించిన లింక్ అయితే పంపడం జరిగింది. దాన్ని మనం ఏ విధంగా క్లెయిమ్ చేసుకొని మన మైనింగ్ బూస్ట్ రేట్ అనేది ఏ విధంగా పెంచుకోవాలని చెబుతున్నానండి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్కి నా బూస్ట్ రేట్ వచ్చేసి 33.76 పర్ అవర్ అయితే ఉంది. పర్ అవర్కి 33.5 కాయిన్లు అయితే మనకి రావడం జరుగుతుందండి. సో ఇప్పుడు అందరికీ వచ్చిన ఫ్రీ బోనస్ అనేది మనం ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలో నేను చెబుతాను, అదైతే మీరు ఫాలో అవ్వండి. ఒక చిన్న విషయం అండి, అది మనకు లింక్ అయితే అవసరం అండి. సో చెప్పేది ఏంటంటే దానికి సంబంధించిన లింక్ అయితే మన వాట్సాప్ ఛానల్లో ఈ వీడియో కింద అయితే నేను పోస్ట్ చేస్తాను. సో అందరూ కూడా ఎవరైతే వాట్సాప్ ఛానల్లో జాయిన్ కాలేదో ఈ వీడియో కింద లింక్ అయితే ఉంటుంది. ముందు ఛానల్లో జాయిన్ అవ్వండి, అప్పుడైతేనే ఫ్రీ బోనస్లు, స్పెషల్ బోనస్ సంబంధించిన ఇన్ఫో అయితే మీకైతే ముందుగా రావడం జరుగుతుంది. ఎందుకంటే వీడియో మనకి నైట్ వస్తుంది కాబట్టి సమాచారం మీకు కొద్ది గంటల ముందే రావచ్చండి. సో అందరూ కూడా ఫాలో అవుతారని నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు KYC update గురించి కూడా తెలుసుకుందాం, సిస్టమ్ మనకి ఏం చెబుతుంది అనేది. అందుకంటే ముందుగా ఈ ఫ్రీ బోనస్ అనేది అందరూ కూడా ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలో చెబుతాను. సరే, ముందేం చేయాలంటే మీకు వాట్సాప్ ఛానల్ అయితే లింక్ అయితే కనిపిస్తుందండి. ఆ లింక్ మీద అయితే మీరు ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఏ విధంగా కనిపించిందో నేను చెబుతాను. అందుకంటే ముందుగా ఎక్స్ అకౌంట్ లేని వాళ్ళు క్రియేట్ చేసుకోండి. ట్విట్టర్లో అకౌంట్ అయితే ఎవరికైతే లేదో అందరూ కూడా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎక్స్లోనే, ట్విట్టర్లోనే అన్ని అప్డేట్లు కూడా వస్తూ ఉంటాయి. అన్ని మైన్కి సంబంధించిన అఫీషియల్ పోస్టులు మనకి ఎక్కడి నుంచి వస్తూ ఉంటాయి. సో నాలాగా మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ఎక్స్ అకౌంట్ అయితే వాళ్ళు జాయిన్ అవ్వండి. సో మనకు వచ్చిన బోనస్ ఏంటంటేనండి స్క్రాచ్ కార్డ్ బోనస్. మనకు వచ్చిన బోనస్ పేరు వచ్చేసి స్క్రాచ్ కార్డ్ బోనస్ అండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ ఏం చెబుతుందంటే ఈ విధంగా ఒక సర్ప్రైజ్గా మీ అందరికీ కూడా సర్ప్రైజ్ అవ్వడం కోసం ఒక లింక్ అయితే రావడం జరిగింది. సో దాన్ని బట్టి మనకైతే రావడం అయితే జరిగింది చెబుతున్నారండి. ఆ యొక్క లింక్ అనేది నాకు ఇక్కడ ఇచ్చారు చూడండి, tikcoin.network/surprise/ అని. సో ఈ లింక్ అయితే వాట్సాప్ ఛానల్లో మీకు రెడీగా ఉంటుంది. ఎక్స్లోకి వచ్చి లింక్ తీసుకోవాల్సిన అవసరం లేదని నేనైతే మీకు మన వాట్సాప్ ఛానల్ ప్రొవైడ్ చేస్తాను. సో ముందు ఆ బ్లూ లింక్ మీద నొక్కండి. అలాగా నొక్కిన తర్వాత మనకి ఈ విధంగా సైట్ అయితే ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ TikCoin network scratch and win bonus codes అనేది ఉంటుందండి. చూడండి, ఇక్కడ మనకి స్క్రాచ్ చేసుకోవడానికి ఒక స్క్రాచ్ కార్డ్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీన్ని అందరూ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి ఈ కార్డు మనకైతే సిల్వర్ కలర్ చూపిస్తుంది కదా, మీరు స్క్రాచ్ చేయండి ఇలాగా. ఇక్కడ చూడండి, use your finger or mouse to scratch off your silver coaching and reveal your bonus code. So ఏం చెబుతున్నారంటే మీరు మీ యొక్క ఫింగర్ ద్వారా ఖచ్చితంగా ఈ యొక్క స్క్రాచ్ కార్డ్ని అయితే స్క్రాచ్ చేసుకొని పొందొచ్చని చెబుతున్నారండి. సో ట్రై చేయండి, అందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇదైతే స్క్రాచ్ చేస్తున్నాను, నేను అవ్వట్లేదు. సో ఒక కంగారేం పడొద్దండి, ఎక్కువ మంది చేయడం వల్ల మనకి కొంచెం టైం పట్టొచ్చండి. మీరందరూ కూడా కొంచెం కూల్గా అయితే ఇదంతా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అక్కడ చూడండి, మనకైతే స్క్రాచ్ అనేది ఇలా స్లోగా చేసుకోండి, మీకు కూడా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, 3.25 TikCoin hash power అయితే మనకైతే రావడం జరుగుతుంది. సో అది డైరెక్ట్గా రాదండి, ఇక్కడ మనకైతే కోడ్ ఇచ్చారు. ఈ కోడ్ అనేది మనం కాపీ చేసుకోవాలి. చూడండి, మేము ముందు కాపీ చేస్తున్నాం. ఫస్ట్ అయితే కాపీ చేసుకున్నాను. సో ఒకటికి రెండు సార్లు కంగారేం లేదు, స్క్రాచ్ చేయండి స్లోగా. లేదనుకుంటే ఒకసారి నాలాగా రిఫ్రెష్ చేయండి, పైనుంచి ఇలా రిఫ్రెష్ చేయండి. మీకు సింపుల్గా అయితే స్క్రాచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అక్కడ ఎంతైనా రావచ్చండి. నాకైతే ఇక్కడ పర్ అవర్కి అయితే 3.25 కాయిన్ వచ్చేలాగా నాకైతే ఇక్కడ ఈ బోనస్ కూడా రావడం జరిగింది. సో దీన్ని మనం క్లెయిమ్ చేసుకోవాలి. కాపీ కోడ్ నొక్కిన తర్వాత కాపీ అవుతుందండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే TikCoin network app open చేసేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఎక్కడైతే మనం లాగిన్ చేసుకోవాలి అంటే బ్యాక్ వచ్చాం కదా, లాగిన్ అయిపోయింది. సో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి my partner network అని, బోనస్ అండ్ పవర్ అప్స్ అని చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరేం చేయాలంటే బోనస్ అండ్ పవర్ అప్స్ అని రెండో బాక్స్లోకి వెళ్ళండి. బాక్స్లోకి వెళ్ళిన తర్వాత పైన చూడండి, బోనస్ కూడా ఎంటర్ చేసి రిడీమ్ కోడ్ చేసుకుని అంటుంది. సో ఇప్పుడు నేను కాపీ చేసిన కోడ్ ఎగ్జాక్ట్గా ఇక్కడైతే ఒకసారి చూడండి, పర్ అవర్కి 33.76 కాయిన్స్ అయితే వస్తున్నాయి. పర్ అవర్కి 33.76 అయితే వస్తుంది. ఇప్పుడు ఇది లైవ్లో పెరగడం మీరు చూడాలి కాబట్టి నేను ఒకసారి వచ్చాను. చూడండి, 33.76. సో నేను కాపీ చేసిన కోడ్ అయితే ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను చూడండి. చేసిన తర్వాత రిడీమ్ కోడ్ అనే బాక్స్ అయితే నొక్కండి. ఇలాగా నొక్కిన తర్వాత చూడండి, ఈ విధంగా ఈ కోడ్కి సంబంధించిన బోనస్ రేట్ అయితే ఈ విధంగా ఉంటుంది, మైనింగ్ రేట్ అనేది. ఇది మీరు యాక్టివేట్ చేసుకోవాలనుకుంటున్నారు అడుగుతుందండి. సో మనమైతే యాక్టివేట్ అని కనిపిస్తుంది కదా అక్కడ వైలెట్ బాక్స్, ఆ బాక్స్ మీద ప్రెస్ చేయండి. ఈ విధంగా మనకైతే యాడ్ అయితే వస్తుంది. ఇలాగ మనకు ఒక యాడ్ అయితే అవుతుంది. యాడ్ అయిపోయిన తర్వాత ఇంటూ నొక్కేసేయండి. నొక్కేసిన తర్వాత బోనస్ కోడ్ సక్సెస్ఫుల్ అని మనకైతే కింద గ్రీన్ కలర్ నోటిఫికేషన్ వస్తుంది. ఒకసారి హోమ్లోకి అయితే వచ్చాను చూడండి, మీ ముందు లైవ్లో నాకైతే 3.25 అయితే మైనింగ్ బోనస్ రేట్ అయితే పెరగడం అయితే జరిగింది. 33.67 నుంచి నాకైతే 37కి అయితే పర్ అవర్కి అయితే మైనింగ్ స్పీడ్ అయితే పెరగడం జరిగిందండి. సో ఈ విధంగా అందరూ కూడా ఖచ్చితంగా క్లెయిమ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇక్కడ డైలీ టాస్క్ ఆప్షన్ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళండి ఒకసారి. కొన్ని టార్గెట్స్ అయితే ఉంటాయి. ఈ టార్గెట్స్ కానీ మీరు కంప్లీట్ చేసినట్లయితే దీనికి సంబంధించిన కోడ్స్ కూడా మీకు అయితే రిలీజ్ అవుతాయి. దాన్ని అయితే మీరు పేస్ట్ చేసుకోవడం ద్వారా అక్కడ బోనస్ బాక్స్లో ఈ మైనింగ్ హ్యాష్ పవర్ కూడా మీకైతే అదనంగా రావడం జరుగుతుందండి. సో ఇది కూడా మీరైతే గమనించండి. కుదిరితే ఈ టాస్క్లు కంప్లీట్ చేయండి, మనకు వస్తాయి. లేదనుకుంటే ఇక్కడ free and bonus and power అప్స్లో మనకు వస్తూ ఉంటాయండి. చూడండి, ఇక్కడ 0.9 0.2 అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కదా. సో వాటిని మాత్రం ఎవరొకరు మిస్ చేసుకోకుండా క్లెయిమ్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా అండి ఈ స్క్రాచ్ బోనస్ కోడ్ అయితే అందరూ కూడా ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. లింక్ అనేది మన వాట్సాప్ ఛానల్లో ఉంటుంది. సో అందరూ కూడా జాయిన్ కాని వాళ్ళైతే జాయిన్ అవ్వండి, అక్కడ నుంచి మీకైతే అప్డేట్లు వస్తూ ఉంటాయి.
దాంతోపాటు మనకి KYC update అయితే కొంచెం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నవంబర్ 11 అంటే ఈ నెలే November 11 KYC test phase started. We are the preparing the full KYC rollout in 2026 by testing different providers with the early users. So కొంతమంది టెస్టింగ్ పర్పస్ మీద తీసుకొని వాళ్ళనైతే KYC ప్రక్రియ కోసం ఏమైతే ఇక్కడ యూస్ చేస్తున్నామో అది కూడా ప్రక్రియ నవంబర్ 11 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ నెల 11 నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. టెస్టింగ్ పీరియడ్ మాత్రమేనండి. అందరికీ కూడా చేసుకోవడానికి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే ఇంకా ఇది రెడీ అయిపోయింది సిస్టము, అందరూ KYC చేసుకుంటే నచ్చింది మాత్రం 2026 అంటే మనకి నెక్స్ట్ ఇయరే ఏ మంత్లో అయినా సరే రావచ్చు. సో అప్పుడు అందరూ కూడా KYC 1 by 1 1 by 1 అందరం కూడా చేసుకోవాలి. KYC 1 by 1 1 by చేసుకోవాలండి. అప్పుడైతేనే ఖచ్చితంగా మనకైతే ఈ విత్డ్రా సెక్షన్ కానీ ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫర్ కానీ అన్నీ అయితే ఉంటాయండి. సో గమనించాలి. ఇంకా దాంతోపాటు డైలీ ఒక 1,30,000-40,000 మంది అయితే రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకుంటున్నారంట, రెగ్యులర్గా డైలీ యాక్టివ్ యూజర్స్ అయితే. కానీ మన కమ్యూనిటీ చూసినట్లయితే ఒక 3 lakh అయితే మనకైతే దాటింది. సేమ్ స్ప్రౌట్ లాగా ఇది కూడా మనకైతే కమ్యూనిటీ అయితే 3 lakh members అయితే దాటడం జరిగిందండి. ఇంకా దాంతోపాటు కొన్ని ఫేక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి. అంటే కొన్ని ఫేక్ అకౌంట్స్ ఉంటాయి కదా, అంటే ఒక మొబైల్ ఎక్కువ మేనేజ్మెంట్ చేసినా ఎక్కువ యూస్ చేసినా సరే అవి అయితే ఫేక్ అకౌంట్ లెక్కలోకి వస్తాయండి. వాటిని అయితే ఇక్కడ మన వాళ్ళైతే బ్లాక్ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా రియల్ యూజర్స్కి మాత్రమే అవకాశం ఉండేలా చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని పబ్లిసిటీ చేయడానికి ఏవైతే చేయాలో అవన్నీ కూడా మనం 1 by 1 1 by చేసుకుంటూ వెళ్దామని చెబుతున్నారండి. కాబట్టి మన ప్రైవసీకి అయితే ఖచ్చితంగా భంగం కలిగించరు. Privacy focused, fast and easy, global onboarding, a strong foundation our communities. So చాలా చాలా దృఢమైన సంకల్పంతోనే ఈ TikCoiNETWORK అయితే మనకు స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఎవరు కూడా డౌట్ పెట్టుకోవద్దు. టైం పట్టొచ్చు, లిస్టింగ్కి టైం పట్టొచ్చండి, ఏదైనా అంత టైం పట్టింది. కానీ మీరు ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకోవడానికి మీ యొక్క దృష్టి అయితే పెట్టండి. అప్పుడు లాంచింగ్ అయిన తర్వాత మంచి ఇన్కమ్ అయితే తీసుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అది మనం సంపాదించుకున్న కాయిన్స్ మీద బేస్ అయి ఉంటుంది. అందరికీ ఒకేలాగా రాదండి, అదైతే నేను చెప్పగలను. కొంతమందికి ఎక్కువ కాయిన్స్ ఉండొచ్చు, కొంతమంది తక్కువ ఉండొచ్చు. సో వాళ్ళ పరిధిని బట్టి వాళ్ళకైతే ఆదాయం అనేది ఫిక్స్ అయితే అవుతుందండి. సో అందరూ కూడా చేసుకోండి, మంచి ఇన్కమ్ అనేది అందరికీ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మన సభ్యులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా చెబుతున్నాను, వాళ్ళైతే దయచేసి యాక్టివ్గా ఉండి మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇలా ఎందుకు చెబుతున్నానంటే ఒకసారి మీకు చెబుతాను. మన పార్ట్నర్ నెట్వర్క్లో ఓపెన్ చేద్దాం ఒకసారి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మన పార్ట్నర్ నెట్వర్క్లోకి వెళ్ళిన తర్వాత చూడండి, మన టోటల్ సభ్యులు అయితే 535 మంది అయితే ఉన్నారండి. 535 మంది అయితే 3 లెవెల్స్ మీద అయితే ఉన్నారు మన వాళ్ళు అయితే. కానీ 282 పీపుల్ మాత్రమే దగ్గర మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే విషయం అనేది ఒక 40% అయితే మైనింగ్ అనేది రెగ్యులర్గా చేయట్లేదు అని మనకైతే అర్థమవుతుందండి. సో అందరూ కూడా ఈ రోజైనా సరే స్టార్ట్ చేయండి. అందరూ కూడా ఎవరైతే ఆఫ్ చేశారో చేసుకోండి, ఎందుకంటే ఇది చాలా మంచి పీరియడ్ ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోవడానికి. కొంతకాలం అయిపోయిన తర్వాత మనకి ఇన్ని కాయిన్స్ ఖచ్చితంగా రావండి. సో నేను ఎందుకు చెబుతున్నాను, దయచేసి గమనించండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ వస్తున్నాయి కానీ ఇంకొద్ది కాలమే. అక్కడ చూడండి, నెక్స్ట్ హాల్వింగ్ కానీ మనకు ఒక వైలెట్ కలర్ బాక్స్ అయితే బ్లింక్ అవుతుంది కదా, ఆ లైన్ అనేది మనకి అక్కడ మూన్ అక్కడ కనిపిస్తుంది, చంద్రుడు మూన్కి ఆ దాని దగ్గరికి ఎప్పుడైతే వస్తుందో మనకి మైనింగ్ రేట్ అనేది సగానికి సగం పడిపోతుంది, సగానికి సగం పడిపోతుంది. సో మనకు అవకాశం వచ్చినప్పుడే అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి అని మరీ మరీ ముఖ్యంగా చెబుతున్నాను. ఏ నెట్వర్క్ అయినా సరే స్టార్టింగ్లోనే ఎక్కువ కాయిన్స్ వస్తాయి. ఇది లిస్టింగ్ అయిన తర్వాత ఎక్కువ సంపాదన మనం తీసుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి కాబట్టి చూస్తున్నానండి. అది మీకోసం నేను చదువుతున్నాను. ఈ పాయింట్ అయితే మీరు గమనించాలి. కాబట్టి ఈ రోజైనా సరే అందరూ యాక్టివ్గా ఉండండి. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఆ స్క్రాచ్ కార్డ్ రివార్డ్ బోనస్ అయితే క్లెయిమ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. లింక్స్ అయితే ఈ వీడియో కింద ఉంటాయండి. ఇంక దాంతోపాటు కొత్త వాళ్ళు కూడా ఖచ్చితంగా అవకాశాన్ని అయితే పొంది స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క పాయింట్ అయితే అందరూ గమనించండి. ఇంకా అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన సభ్యులందరూ కూడా వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలని నేను కోరుకోవడం ఖచ్చితంగా. Thank you.